Warangal ఉమ్మడి జిల్లాలో గ్రూప్ టూ పరీక్షలకు సర్వం సిద్ధమైంది. ఇవాళ రేపు రెండు సెషన్లలో నిర్వహించే పరీక్షలకు అధికారులు ఏర్పాటు చేశారు. వరంగల్ ఉమ్మడి జిల్లాలో అరవై నాలుగు వేల ఎనభై మూడు మంది అభ్యర్థులు పరీక్ష రాయనున్నారు. ఇందుకు గాను నూట డెబ్బై మూడు పరీక్షా కేంద్రాలను అధికారులు ఏర్పాటు చేశారు. ఇవాళ ఉదయం పేపర్ వన్, మధ్యాహ్నం పేపర్ టూ పరీక్షలు జరగనుండగా రేపు ఉదయం పేపర్ త్రీ, మధ్యాహ్నం పేపర్ ఫోర్ పరీక్షలు జరగనున్నాయి. ఇక ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు, మధ్యాహ్నం మూడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు పరీక్షలు జరగనున్నాయి. అభ్యర్థులకు బయోమెట్రిక్ కూడా హాజరు తీసుకోనున్నారు. అభ్యర్థులు పరీక్షా కేంద్రాలకు గంట ముందుగానే చేరుకోవాలని ఇప్పటికే అధికారులు సూచించారు. పరీక్షా కేంద్రాల వద్ద పోలీసులు సెక్షన్ వన్ సిక్స్ త్రీ BNSS యాక్ట్ను అమలు చేశారు. రైట్, ఇక వరంగల్లో గ్రూప్ టూ ఎగ్జామ్స్ పై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి తిరుపతి అందిస్తారు. తిరుపతి,
చందు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు రేపు గ్రూప్ టూ పరీక్షలు జరగబోతున్నాయి. ఈ నేపథ్యంలో ఉమ్మడి వరంగల్ జిల్లా అధికార యంత్రాంగం గ్రూప్ టూ పరీక్షలకు సర్వం సిద్ధం చేసినటువంటి ఆ పరిస్థితులు కనబడుతుంది. ఆదివారం ఉదయం అంటే ఈ రోజు ఇప్పుడు ఉదయం పేపర్ వన్ పరీక్ష కొనసాగుతుంది, మధ్యాహ్నం పేపర్ టూ పరీక్ష కొనసాగుతుంది, రేపు ఉదయం పేపర్ త్రీ, రేపు మధ్యాహ్నం పేపర్ ఫోర్, ఇలా గ్రూప్ టూ పరీక్షల నిర్వహణ కొనసాగుతుంది. అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసి అభ్యర్థులు ఎవరు కూడా ఆలస్యంగా రావద్దు, నిమిషం ఆలస్యమైన పరీక్షలకు నో ఎంట్రీ అంటూ కూడా అధికారులు ఇప్పటికే సూచించినటువంటి పరిస్థితి కనబడుతుంది. గ్రూప్ టూ పరీక్షలు సీసీ కెమెరాల నిఘా నీడలో జరగబోతా ఉన్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఉదయం పది గంటలకు స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం పన్నెండు ముప్పై నిమిషాలకు పేపర్ వన్ పరీక్ష ముగుస్తుంది. ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుండే అభ్యర్థులకు అభ్యర్థులను పరీక్ష కేంద్రాల్లోకి అనుమతిస్తారు. తొమ్మిది గంటల ముప్పై నిమిషాల తర్వాత పరీక్ష కేంద్రాల గేట్లు మూసివేసి అనుమతి అధికారులు నిరాకరిస్తారు. బయోమెట్రిక్ పద్ధతిలో అభ్యర్థుల అటెండెన్స్ ఉండనున్నట్టు తెలుస్తుంది. పరీక్ష కేంద్రాల దగ్గర పోలీస్ బందోబస్తు నిర్వహించి కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనబడుతూ ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా అరవై నాలుగు వేల ఎనభై మూడు మంది అభ్యర్థులు గ్రూప్ టూ పరీక్ష రాయబోతా ఉన్నారు. ఇందుకు నేపథ్యంలో నూట డెబ్బై మూడు పరీక్ష కేంద్రాలను అధికారులు ఏర్పాటు చేశారు. ఒకసారి జిల్లా వ్యాప్తంగా కనుక చూస్తే హన్మకొండ జిల్లాలో ముప్పై మూడు వేల ఐదు మంది అభ్యర్థులు పరీక్ష రాస్తారు. ఎనభై రెండు పరీక్ష కేంద్రాలను ఏర్పాటు చేశారు. వరంగల్ జిల్లాలో పదకొండు వేల మూడు వందల తొమ్మిది మంది అభ్యర్థులు ఇరవై ఎనిమిది పరీక్ష కేంద్రాలను ఏర్పాటు చేశారు. ములుగు జిల్లాలో రెండు వేల నూట తొంభై ఐదు మంది అభ్యర్థులు తొమ్మిది పరీక్ష కేంద్రాలను ఏర్పాటు చేశారు. భూపాలపల్లి జిల్లాలో నాలుగు వేల నాలుగు వందల ఇరవై మూడు మంది అభ్యర్థులు పదిహేడు పరీక్ష కేంద్రాలను ఏర్పాటు చేశారు. జనగామ జిల్లాలో ఐదు వేల నాలుగు వందల డెబ్బై ఒక్క మంది అభ్యర్థులు పరీక్ష పదహారు పరీక్ష కేంద్రాలను ఏర్పాటు చేశారు. మహబూబాబాద్ జిల్లాలో ఏడు వేల ఆరు వందల ఎనభై మంది అభ్యర్థులు ఇరవై ఒక్క పరీక్ష కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఇలా ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా అరవై నాలుగు వేల ఎనభై మూడు మంది అభ్యర్థులు పరీక్ష రాసేందుకు అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. మరి కాసేపట్లోనే ఎగ్జామ్ సెంటర్ దగ్గరికి అభ్యర్థులు చేరుకున్న నేపథ్యంలో అభ్యర్థులు చేరుకున్న తర్వాత పూర్తిగా పరిశీలించి ఎటువంటి ఎలక్ట్రానిక్ పరికరాలు కావచ్చు, షూ కావచ్చు, ఇంకేదైనా గోల్డ్ పరికరాలుగా తీసుకురావాల్సినటువంటి అవసరం లేదు, తీసుకొస్తే ఎగ్జామ్ కు అనుమతించమని అధికారులు ఇప్పటికే సూచించినటువంటి ఆ పరిస్థితి కనబడుతుంది. పరీక్ష కేంద్రాల దగ్గర పోలీసు బందోబస్తు ఏర్పాటు చేసి పోలీసు క్షుణ్ణంగా తనిఖీలు చేసిన తర్వాతనే లోపలికి అనుమతిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. పరీక్ష కేంద్రాల వద్ద సెక్షన్ one sixty three B N S S act అమలులో ఉంటున్నట్టు కూడా పోలీసులు ఇప్పటికే సూచించినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ పరీక్ష సజావుగా నిర్వహించేందుకు అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసి పరిసర ప్రాంతాలలో ఇంటర్నెట్ సెంటర్స్ కావచ్చు, జిరాక్స్ షాపులు, స్టేషనరీ దుకాణాలను మూసివేయాలని అధికారులు సూచించినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇటు one sixty six one sixty three B N S act act అమల్లో ఉన్నటువంటి నేపథ్యంలో ఐదుగురు మించి గుంపులుగా ఉండరాదు, ఎలాంటి సభలు, సమావేశాలు, ర్యాలీలకు, మైకులు, డీజేలతో ఊరేగింపులకు, ధర్నాలు, ప్రచారాలు నిర్వహించొద్దని పోలీసులు ఇప్పటికే సూచించినటువంటి పరిస్థితి కనబడుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ గ్రూప్ టూ పరీక్షలు సజావుగా కొనసాగించేందుకు అధికార యంత్రాంగం ఆ పనిలో నిమగ్నమైన పరిస్థితి కనబడుతుంది. మరి కాసేపట్లోనే గ్రూప్ టూ సంబంధించిన అభ్యర్థులంతా సెంటర్ దగ్గరికి చేరుకోనున్నారు. Chandu.
Right Tirupati, thank you.